నెల్లూరు నగరం 53, 54 డివిజన్లలోని యువత అభివృద్ధి కోసం పాటుపడతానని, నిరుపేదల అభివృద్ధి కోసం కృషి చేస్తానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రజలకి హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు నగరం 54వ division Venkateswarapuram, Janardhan Reddy colony, TIDCO housing తదితర ప్రాంతాల్లో నారాయణ పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి ప్రచార రథంపై ప్రజలకి అభివాదం చేస్తూ ముందుకు సాగారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం నారాయణ, శ్రీనివాసులరెడ్డిలు మీడియాతో మాట్లాడారు.
డివిజన్లో భగవత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వరపురం, జనార్దన కాలనీ ఈ ఏరియాలో ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అయింది.
జనార్దన్
ప్రజల స్పందన ఎక్కడ చూసినా అనూహ్యంగా ఉంది. ఎందుకంటే ఈ 54, 53 మూడు డివిజన్లు, ఈ రెండు డివిజన్లు 54 పక్కన 53 ఉంటుంది. ఈ రెండు డివిజన్లు ఆ రోజు 2014 నుంచి 19 దాకా చేసిన డెవలప్మెంట్ అంతా ఇంత కాదు, మీకు అందరికీ తెలుసు. కళ్ళ ముందు అవపడుతుంది. End to end roads, end to end అన్ని రోడ్స్ వేసాం.
ప్రతి వీధి
ఒకటి వేయలేదు, ఒకటి వేయకూడదని కాదు. ఇది తెలుగుదేశం వాళ్ళు ఉండే రోడ్డు, ఇది వైసీపీ ఉండే రోడ్డు, ఇది సిపిఎంసి అని ఆలోచన లేదు. ఎక్కడ ప్రజా అవసరం ఉంటే అక్కడల్లా రోడ్లు వేసాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తుంది ఇక్కడ. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేని నగరం చేయటానికి, దోమలు లేని భగవత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వరాపురం, జనార్దన్ కాలనీ చేయటానికి ఇక్కడ under ground drainage system complete చేసి వీటన్నిటిని ట్రీట్మెంట్ చేయడానికి ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఇక్కడ పెట్టాం ఈ రెండు డివిజన్లకి. ఎందుకంటే పెన్నా రివర్కి యువతలు ఉన్నాయి కాబట్టి పెన్నా రివర్కి అవతల 3 ప్లాంట్లు పెట్టాము. పెన్నా రివర్ యువతలున్న ఈ రెండు 53, 54, అంతేకాకుండా ఇక్కడ దాదాపు 15,000 ఇళ్ళు ప్లాన్ చేసాము మేము. 15,000 ఇళ్ళు, 11,000 ఇళ్ళకి టెండర్లు ఇచ్చాము. 5,400 పూర్తి చేసాము. వాటన్నిటితో కలిపితే ఇక్కడ దాదాపు 40,000 పైగా జనాభా ఉంటారు. అందుకని దీని ఒక యూనిట్ తీసుకొని దీనికి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ సపరేట్ కట్టాం. ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఆపేస్తున్నారు. Under ground drainage connection complete కాల. దోమల్ని నగరం చేయడానికి 5 సంవత్సరాల క్రితం చేస్తే దాన్ని అట్టే వదిలేశారు. రోడ్లు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇచ్చాను చక్కగా. ఇలా అనేక కార్యక్రమాలు ఈ ఏరియా వాళ్ళకి చేయటం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఇక్కడైతే కొన్ని ఆ భగవత్ కాలనీ ఆడ చూస్తే రోడ్లు అద్దానంగా ఉండేవి.
బాగా
మొన్న ఈ మధ్య ఆడికి పోతే వాళ్ళు అన్నారు, సార్ ఒకప్పుడు నడిచిపోవటానికి వీలు లేకుండా ఉండేది, మోకాళ్ళు ఇసుకలో నడిచేవాళ్ళం, అక్కడ సైకిల్ కూడా తెచ్చుకోవటానికి కూడా వీలు కాలేదు, బైక్.
మోకాట్లో తీసుకు
కానీ ఈరోజు బ్రహ్మాండంగా ఎండ్ టు ఎండ్ రోడ్, చక్కటి రోడ్లు, హై స్టాండర్డ్. మీరు 6 ఏళ్ళు 7 ఏళ్ళ క్రితం వేసిన రోడ్లు చెక్కు చెదరగా ఉన్నాయి, హై క్వాలిటీ దగ్గర చేయించారని ఈరోజు అంటుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఈ రెండు డివిజన్లో ఉన్న ప్రజల యొక్క ఆర్థిక స్థితి తీసుకుంటే వాళ్ళ జీవనశైలి చాలా తక్కువ, వాళ్ళ ఆదాయం చాలా తక్కువ, సగటు ఆదాయం చాలా తక్కువ. ఎక్కువ మంది ఆటో డ్రైవర్లు, ఎలక్ట్రీషియన్సు, ప్లంబర్సు, అదేవిధంగా కొందరిళ్లలో పనిచేసుకునే మహిళలు, ఇలాంటి చిన్న చిన్న వాళ్ళని కూలీ నాలుగు పోయేవాళ్ళు, అదేవిధంగా మన రైల్వే స్టేషన్ దగ్గర ముఠా వాళ్ళు, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అక్కడక్కడ కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, పండ్లు అమ్ముకునే అలాంటి వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెంచడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఖచ్చితంగా ఇటువంటి ఏరియాలు అయితే నెల్లూరు వెంకటేశ్వరపురం కానీ, జనార్దన్ కాలనీ కానీ, భగత్ సింగ్ కాలనీ కానీ, అదే 53వ డివిజన్ ఇవి కానీ, లేదా సర్వేపల్లి కాలువ కట్ట మీద ఉండే ప్రజలు కానీ, పెన్నారివర్ కట్ట పక్కన ఉండే ప్రజలు కానీ, అదేవిధంగా కుసుమహారి జనివారు కానీ, ఇలాంటి కొన్ని ఏరియాలు ఉన్నాయి. ఆ ఏరియాలో ఉండే వాళ్ళ యొక్క సగటు ఆదాయం చాలా చాలా తక్కువ. వారికి సంక్షేమ పథకాలు ఇస్తే కొంత చేతి ఇచ్చినట్టు, కొంత ఇబ్బంది పడకుండా తిండి గుడ్డ నీడ ఉండటానికి. అలా కాకుండా వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, పిల్లల్ని బాగా చదివించాలి, చదివించి ఏర్పాటు చేయాలి. చదువుకున్న వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయించాలి. బీటెక్, ఎంటెక్, ఎంసీఎల్ కొందరు చదివి ఉండారు. కానీ వాళ్ళు కూడా ఇవాళ యాక్చువల్గా ఒక 20 మంది వాలంటీర్స్ జాయిన్ అయ్యారు, రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీలు. ఇవాళ నిన్న ఒక 20 మంది చేరారు. మొన్న వాళ్ళందరిని అడిగితే majority BTech, MCA, MBA graduation 90%. ఏమయ్యా బీటెక్, ఎంటెక్ చేసి ఇలా ఉండారంటే, సార్ ఫర్దర్గా మేము ట్రైనింగ్ తీసుకోవటానికి, మాకు స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవటానికి మాకు ఆర్థిక స్తోమత లేదు. హైదరాబాద్ పోయి స్కిల్ డెవలప్మెంట్ కోసం పోతాం, మా నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటామంటే ఆర్థికంగా మా తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు చేయలేరు, అందుకని ఏదో ఒకటి వస్తే చాలని యాక్చువల్గా అలా రావడానికి కూడా కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదు. పిల్లల భవిష్యత్తు, యువత భవిష్యత్తు కావాలంటే ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలా, ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు చేయాలి, వాళ్ళ వ్యాపారాలు బాగా ఇంప్రూవ్ కావాలి. వ్యాపారాలు ఇంప్రూవ్ అయితే ఉద్యోగాలు వస్తాయి. ఇండస్ట్రీస్ వచ్చి ఇండస్ట్రీస్ బాగా డెవలప్ అయితే ఉద్యోగాలు వస్తాయి. ఉదాహరణకి అనంతపురంలో కే మోటార్స్ పెట్టడానికి ఆ రోజు ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కంట్రీకి పోయి వాళ్ళ సీఈఓని కలిసి, ఆ కంపెనీ సీఈఓని రిక్వెస్ట్ చేసి, మీరు ఆంధ్రాకి రండి, మీకేం కావాల్సి ఉంటే అది ఇస్తాము అని ల్యాండ్ ఇచ్చారు, వాటర్ కనెక్షన్ ఇచ్చారు, రోడ్డు ఇచ్చారు, కనెక్షను, ఎలక్ట్రిసిటీ సబ్సిడీలు ఇచ్చారు. ఇవన్నీ బట్టి ఈరోజు 10,000 మంది అక్కడ ఉద్యోగం చేసుకుంటున్నారు, 10,000 కుటుంబాలు బాగుపడ్డాయి. కాబట్టి ఇక్కడ ఈ యొక్క కాలనీలో ఎవరైతే ఉండారో ఈ 54, 53 డివిజన్లో అలాంటి ప్రజల యొక్క ఆర్థిక స్థితి పెరగాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాలి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ రావాలి. నెక్స్ట్ ఎలక్షన్ 2024లో అది మీ అందరి సహకారంతో తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఖచ్చితంగా ఈసారి 53, 54 ఈ రెండు డివిజన్లో ఉన్న యువత అభివృద్ధి కోసం నేను ఖచ్చితంగా పాటుపడతాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు, నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నాను. మేమిద్దరం డబ్బు సంపాదనకు రాలా. ఆయనకి వేల కోట్లుంది, ఆయన విదేశాల వ్యాపారాలు ఉన్నాయి, నాకన్నా భారతదేశంలోని వ్యాపారాలు ఉండేది. సేవ చేయటానికి వచ్చాం. ఆయన కూడా అదే అన్నాడు, ఎక్కడెక్కడైతే నెల్లూరులో పేదలు నిరుపేదలు ఉన్నారో ఆ ఏరియాస్ని అడాప్ట్ చేసుకుంటాం, వాటిని స్పెషల్ డ్రైవ్ చేస్తాం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని ఫండ్స్ తీసుకొస్తాం, రాష్ట్రం నుంచి కొన్ని ఫండ్స్ తీసుకొస్తే ఆ యువత ఎవరైతే యువత ఉన్నారో, చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారో, చదువుకొని ఉండారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళందరూ తీసుకుని ముందుకు తీసుకుపోవటమే మా ఇద్దరి యొక్క లక్ష్యం. అందువల్ల అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
ఎందుకంటే ఆయన ఆ రోజు ప్రజల చేత ఓట్లు వేయించుకోలే. ఒక ఎమ్మెల్సీకి వచ్చాడు, మంత్రి అయ్యాడు. ప్రజలు ఏం అడగకుండానే 43,000 ఇళ్ళు తెచ్చాడు. ప్రజలు ఏం అడగకుండానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాడు. అదే రకంగా ప్రజలు ఏం అడగకుండానే సంఘం నుంచి నీళ్లు తెచ్చాడు, మంచినీళ్ళు, త్రాగే నీళ్లు. అదే రకంగా ప్రజలు ఏం అడగకుండానే అనేక పార్కులు కడిగారు. అదే రకంగా ప్రజలు అడగకుండా ఒక రాష్ట్ర పండగ చేయాలి, భారత జరగని చెప్పి చేశారు. నెల్లూరు ప్రజలకి ఇలవేల్పైనటువంటి ఇరగాళమ్మకి ఒక హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ లాగా చేసిన ఘనత ఒక నారాయణ గారికి దక్కుతుంది. ఈరోజు చూస్తే రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్ని అభివృద్ధి చేసిన ఘనత ఒక నారాయణ గారిదే. ఫస్ట్లో అనుకున్నారు ఒక మున్సిపల్ మంత్రికి నేనేం చేయగలడని, తర్వాత అందరూ ముక్కు ముందు వేలేసుకున్నారు ఇది నారాయణ గారిదని. ఏదో గతంలో ఒక 15,000 దొంగోట్లతో ఆ రోజు 1500తో ఓడిపోవడం జరిగింది. దొంగోట్లన్నీ తీసేయడం జరిగింది. నేను ప్రజానీకానికి ఒకటే కోరుతున్నా, నారాయణ గారికి ఓటేయాలంటే నారాయణ గారికి కాదు ఓటు, మన కోసం మనం వేసుకునే ఓటు, మన ప్రజల కోసం, మన కోసం, మన ఇళ్ళ అభివృద్ధి కోసం, మన వ్యాపారాల అభివృద్ధి కోసం, మన ప్రజల రక్షణ కోసం నారాయణ గారికి ఓటేయాలి, అదే తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నా. ఎందుకంటే భావి తరాలు కూడా గురించి ఆలోచించే వ్యక్తి ముఖ్యంగా నారాయణ గారు. ఆయన డబ్బులు సంపాదన వదులుకొని ఈరోజు ఎన్నో రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆయన బిడ్డని ఆయన పెట్టని ఇబ్బంది లేదు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన మీద కేసులు, అక్రమ కేసులు, ఆయన భార్య మీద కేసులు, వాళ్ళ పిల్లకాయల మీద కేసులు, వాళ్ళ అల్లుల మీద కేసులు, మరి ఏం సాధిస్తారనుకున్నారో మొత్తం కొండను దవ్వి ఒక గెలుకుని పెట్టారు. ఆయన నెల్లూరుకు రానియకూడదు, ఆయన బెదిరించాలా అంటే ఒకే ఒక్క మగాడిగా తిరిగి నెల్లూరుకు వచ్చిన వ్యక్తి ఎవరంటే ఒక్క నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఇటువంటి వాడికి నేను అదరను బెదరను, నాలో గుండె ధైర్యం ఉంది. మరొక విషయం, ఎవరైనా నా కళ్ళ ముందు చూశాను, సైకిళ్ళ మీద తిరిగిన వాళ్ళు కూడా కోట్లు, ఎన్నో వందల కోట్లు సంపాదించారు. ఈరోజు వాళ్ళు చెప్పమంటే చెప్పరు. కానీ ఈ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు చూశాను, ఒక నారాయణ గారిని, ఆనాటి ముఖ్యమంత్రి అంజయ్య గారు 6 అణాలకి ఒక నెలకు పనిచేశానన్నాడు. ఈరోజు ఒక్క మా నాన్న బస్సు కండక్టరు, ఒక గుడిసెలో నేను పెరిగాను, ఆ గుడిసెలో మా అమ్మ ఏలుముద్ర, ఆ గుడిసెలోనే నేను పాఠాలు చెప్పాను అని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి ఒక మగాడు నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఎవరు కూడా ఎవరు చెప్పరు. ఈరోజు వస్తే మాకు వేల కోట్లు ఉన్నాయండి, గతాన్ని ఎందుకు చెప్పాలంటారు. అటువంటి వ్యక్తి నారాయణ గారు కాదు. ఆ బాధ తెలిసిన వ్యక్తి కాబట్టే 43,000 ఇళ్ళు ఈరోజు తేవటం జరిగింది. ఈరోజు పేదరికాన్ని నిర్మూలించాలనే ఒక ధ్యేయంతో మళ్ళీ పోటీకి వస్తున్నారు. అందుకే ప్రజలు ఆలోచించాలా, నారాయణ గారికి ఆ ఒక్క క్షణం మీరు వేసే ఓటు దాదాపు 5 సంవత్సరాల పరిపాలన మీద ఆధారపడి ఉంటుంది. నారాయణ గారు ఎటు గెలుస్తారు దాని గురించి ఆలోచన కాదు, ఎప్పుడో అయిపోయిన నిర్ధారణ ఇది. కానీ 1,00,000 మెజార్టీ మనం తెస్తే నెల్లూరుని ఒక చెన్నై నగరంతోనూ ఒక బెంగళూరు నగరంతోనూ పోటీ పెడతాడు చేస్తాడని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే రకంగా మనం నారాయణ గారికి వేసే ప్రతి ఓటు అభివృద్ధికి ఒక చోటు అని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మంచి వ్యక్తి, ఆయన దాన ధర్మాలు చేసే వ్యక్తి, వారికి కూడా పార్లమెంట్కి ఒక ఓటేసి వారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.